Prabhavati అయితే వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చీపురు కట్ట తీసుకుని బయటకు వచ్చి వాకిలి తుడుస్తూ ఉంటుంది. ఏంటో డబ్బులు తీసుకోవడానికని వచ్చాను, ఎలా ఇంటి చాకరీ చేస్తానని అనుకోలేదు అని చెప్పి అక్కడ వాకిలి తుడుస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అత్తయ్య అయితే వాళ్ళ కొడుకుతో ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా చిన్న పని కూడా చేసేది కాదు, అలాంటిది ఈసారి వచ్చింది అన్ని పనులు చేస్తుందిరా, నాకేటో ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అలా తుడుస్తూ ఉంటే సత్యం అక్కడికి వెళ్ళి, ఏంటి అలా ఊడ్చింది చాలు కానీ కల్లాపు వెయ్యు అని చెప్పి సత్యం అంటాడు. అది విన్న ప్రభావతి అయితే సరే వేస్తాను, ఎందుకు వేయను అని చెప్పి అక్కడ ఉన్న కల్లాపు నీళ్ళని కలుపుతూ ముక్కు మూసుకొని అలా కల్లాపు వేస్తూ ఉంటుంది. అది చూసి సత్యం అలాగే వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో బాలు వాళ్ళ చెల్లి అయితే బాలుని తీసుకుని వచ్చి, అన్నయ్య నీకు ఒకటి చూపించాలని చెప్పి వాళ్ళ అమ్మని అలా చూపిస్తాడు. ఈ విషయం వెంటనే పూలగంపకు చెప్పాలి. ఏ పూలగంప అని చెప్పి సడన్గా మీనా రూమ్లోనికి వెళ్తాడు. ఇక మీనా చీర కట్టుకోవడం చూసి బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.